హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఏంటి గాయత్రి కనపడలేదు అనుకుంటున్నారా? ఈరోజు తొందరగా షాప్ నుంచి వచ్చేసాను. ఎందుకో తెలుసా? నేనైతే చేపల కూర ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చేప చూడండి, వన్ కేజీ చేప, ఒకే చేప మా చెల్లి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. చూసారా ముక్క చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉంది కదా, లైవ్ ఫిష్. ఇది ఫస్ట్ ఆనియన్ అయితే కొంచెం వేసేసాను. తర్వాత ఉప్పు తగినంత ఉప్పు వేసేసాను. పసుపు కొంచెము ఎక్కువగా వేసుకోవాలి మనం పసుపు. ఎందుకు తెలుసా, పసుపు ఎక్కువ వేస్తే నీసు వాసన లేకుండా ఉంటుంది. అందువల్ల మనం పసుపు కొంచెం ఎక్కువ. తర్వాత కారము, చింతపండు కారము ఎక్కువ పడుతుంది చేపల పులుసుకి. కారం తగ్గినా కానీ చింతపండు కూడా తగ్గినా కానీ మామూలుగా ఎర్రగడ్డ పులుసు ఎలా ఉంటుందో అలా టేస్ట్ లేకుండా ఉంటుంది. వీటిని బాగా ముక్కకి ఇలా ఉప్పు పసుపు బాగా ఇలా పట్టించేసేయాలి. పట్టించేసి మనము పెట్టేసి చింతపండు కలిపేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉంది ఈరోజు. అందుకే తొందరగా వచ్చాను. నాకు చేపల కూర అంటే చాలా ఇష్టం కదా, ప్రిపేర్ చేద్దామని వచ్చాను. అలాగే మనము చేపల కూర వండే దబరు ఉంటుంది కదా మనకి, వేరేగా పెట్టుకుంటాం కదా, బాగా ఆయిల్ పోసేద్దాం. పోసేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే కావాలి మనకి చేపల కూరలకి. ఆయిల్, చింతపండు, కారం బాగా ఎక్కువగా కావాలి. అంతలోకి మనం చింతపండు పులుసు కలుపుకుందాం నూనె కాగేలోపు. చింతపండు పులుసు బాగా కలిపేసాము. ఈ ఉప్పు, పసుపు, కారం కలిపిన ఈ ముక్కల్లో ఈ చింతపండు పులుసు కూడా వడకట్టుకున్నాం. ఈ చెత్త ఏమి పడకుండా చింతపండు తొక్కలు ఇలా దాన్ని కూడా ఒకసారి మనం ఇలా చింతపండు పల్చగా మనం వంకాయ పులుసుకి బెండకాయ పులుసుకి కలిపినట్టు కలిపారంటే అస్సలు టేస్ట్ ఉండదు. బాగా చిక్కంగా ఇలా చూడండి, ఇలాగా చిక్కంగా వాటర్ కొన్ని పోసుకొని బాగా కలపాలి. ఓకేనా? చూడు ఇలా మొత్తం మనము పులుసు ఎంతవరకు కావాలో ముక్కలు బాగా మునిగిందాక ఇలా పోసేయాలి. చిక్కగా ఉండాలి పులుసు కూడా. కారం కూడా బాగా కొంచెం ఎక్కువ వేసుకోండి. మామూలుగా అన్ని కూరలకు వేసే కన్నా కానీ డబల్ వేయాలి మనము. చింతపండు, కారము, ఉప్పు, నూనె ఎక్కువ మనకి చేపల పులుసు చేస్తే. అలాగే మనం నూనె వేడి పెట్టుకున్నాం కదా, ఆ నూనె వేడైందేమో చూద్దాం. నూనె వేడైపోయినట్టుంది. మనం జీలకర్ర, ఆవాలు నూనెలో వేసేద్దాము. బాగా చక్కగా వేగేసాక ఇందాక కొంచెం ఉల్లి ఉల్లిపాయ ఉంది కదా, అంటే మా నెల్లూరు వాళ్ళు ఎర్రగడ్డ అంటారు. ఆ ఎర్రగడ్డని కొంచెము కట్ చేసి పచ్చి పులుసులో కొంచెం, చేపల పులుసు ఉంది కదా పచ్చిది, దాంట్లో కొంచెం వేసాను. అలాగే తిరగమాతలో కొంచెం వేసాను. కొంచెం బాగా వాష్ చేయాలి. బాగా వాచిన కొంచెం కలరు గోధుమ కలర్ వచ్చిందాక ఆనియన్ వేగాలి. కలర్ మారింది కదా, కలర్ మారిన టమోటా వేసేయాలి. నేను ఎంత జాగ్రత్తగా తీసాను, బాగుంటుంది. అది ఎందుకు వస్తుంది? కొంచెం బాగా ఇది కూడా కొంచెం బాగా వేగాలి టమోటా కూడా. చూసాం కదా, కొంచెం బాగా ఇలా మెత్త మెత్తగా ఉడికిపోయాయి. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ చేపలు, చేప ముక్కలు మొత్తము ఇలా ముక్కలు చూడండి ఎంత బాగున్నాయో అసలు ఫ్రెష్గా. ఒకే చేప కదా, దాంట్లో చూడండి తలకాయ ఎంత లావుంది, ఒకే ముక్క కదా. ఇలా పోసేసుకున్నాం అన్నీ. ఇంకా మనకి పులుసులో ఇంకా పులుసు వేయాలి. దీనికి ఇంకా సరిపోదండి, ఇది ఇంకా పులుసు కలిపి వేయాలి. ఇది ఎంత బాగా మునకాలి. ఈ తల ఉంది కదా, దీని తల చూడు ఎంత పెద్దది, మునగట్లేదు. ఇంకా కొంచెం మునిగిందాక మనం పులుసు కలుపుకోవాలి. చూడండి, ఇంకా పులుసు మునిగిందాక పోయాలి. పోసేసాం కదా, మనకి కలర్ తెలిసిపోతుంది. మనకి ఇంకా దాంట్లో కారం సరిపోలేదని కలర్ తెలిసిపోతుంది కదా. కలర్ బాగా కలిపేయాలి. కారం తక్కువ ఉంటే అసలు బాగుండదు. కారం బాగా ఉండాలి, పులుపు బాగా ఉండాలి, అలాగే ఉప్పు మొత్తం బాగుంటేనే చేపల పులుసు బాగుంటుంది. ఈ చేప పేరు మర్చిపోయాను కదా, చేపల గెండి, చేపల పేరు గెండి.
చేప పేరు గెండండి, గెండి చేప, గెండి చేప పులుసు. గెండి చేప పులుసు ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా నెల్లూరు వాళ్ళమి చేపల పులుసు అంటేనే ప్రత్యేకత మా నెల్లూరు. అలాగే దాన్ని చేసే విధానం కూడా బాగుండాలి. నెల్లూరు వాళ్ళందరూ చేస్తే బాగుంటుందని కాదు, చేసే విధానం. ఇలా మా నానమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా అత్తమ్మ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఇలాగే చేసేవాళ్ళు. దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేద్దాం. ఇప్పుడు కలర్ ఎలా ఉంది? బాగుంది కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది అనిపించింది కదా మనకి. అలా ఆల్రెడీ ఇదిగోండి మెంతుల పొడి. చేపల కూర అంటే మనకి మెంతుల పొడి అసలు ముఖ్యం, లేదంటే నీసు వాసన వస్తుంది, దాని టేస్ట్ కాదు కదా, దాని స్మెల్ కూడా చేపలలాగా ఉండదు. ఈ పొడి లేనిదే మనకి చేపల కూర లేదు. అలాగా చేపల చేపల పులుసులో చేప ఎలా మెయినో అలా మెంతుల పొడి. ఈ మెంతుల పొడి తయారు ధనియాలు, ఆవాలు, జీలకర్ర బాగా ఏపేసుకొని మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు మెయిన్. మెంతులు వేపేసుకొని ఇలా పొడి కొట్టేసుకొని ఒకసారి మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం ఒక డబ్బాలో. అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ వేయొద్దండో, చేదు వస్తుంది. ఒక రెండు స్పూన్లు మాత్రం వేయాలి. ఒక రెండు కిలోల చేపకి రెండు స్పూన్లు, మూడు స్పూన్లు వేయాలి, అంతకన్నా ఎక్కువ వేయకూడదు. నేనైతే ఈ చేపల పులుసులోకి ఇది ఇప్పుడు కాదు, ఉడికేసి దించేసేటప్పుడు వేయాలి. ఓకే, ఇంకా ఉడకాలి, ఇంకా కొంచెం సేపు ఉడకాలి. బాగా ఉడికేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా ఉడికింది. అలా ఎలా ఉడికింది అని మీకు ఎలా అర్థమవుతుందండి? చేపల పులుసు అంటే చేప ముక్కు ఉడికిందా లేదని ఏమి చూడబడలేదు. మనము ఇలా మనం ఇందాక ముక్కలన్నీ మునిగేలాగా పులుసు వేసేసాం కదా, ఆ పులుసు మొత్తం తగ్గిపోయి ముక్కలు కనపడేలాగా ఇలా చిక్కబడిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే నేను చెప్పాను కదా మెంతుల పొడి. మెంతుల పొడి అయితే ముఖ్యమండి. అట్లానే మెంతుల పొడి ఎక్కువ వేసు వేసుకోవద్దు. చూడండి, కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు వేసేయండి. ఇలా చిక్కబడ్డాక చూసారు కదా పులుసు మొత్తం ఎలా చిక్కబడింది. మెంతులు పొడి వేసాక బాగా ఇలా కొంచెంసేపు ఒక రెండు సెకండ్లు ఇలా ఉడికించండి. ఉడికితే మెంతుల పొడి బాగా కలుస్తుంది అన్ని ముక్కలకు. ఇలా ఉడికించండి. అయిపోయింది, రెండు నిమిషాలు ఉడికించాను కదా. ఇంకా ఫోన్ చూసాం కదా చేపల పులుసు ఎలా రెడీ చేసామో. అన్ని చేపల పులుసు ఒకలాగా కాదు, ఇది గండి గండి చేప కాబట్టి ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా ఉంటుంది. చేపల పులుసు అంటే నెల్లూరు చేపల పులుసే కదా, ఇదేమి స్పెషల్ అంటారేమో. ఒక్కొక్క చేపని ఒక్కొక్క విధంగా మనం ప్రిపేర్ చేసుకొని వండుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది, లేదంటే నార్మల్గా చేయకూడదు. ఇది ఒకసారి నేను టేస్ట్ చూస్తాను. స్మెల్ అదిరిపోతుంది అసలుకి, చాలా టేస్ట్గా ఉందండి. ఇలా సూపర్ టేస్ట్గా వచ్చింది చేపల పులుసు ఈరోజు. మీరు కూడా ఈ గెంటి చేపని ప్రిపేర్ చేసుకొని మాకు ఎలా ఉంది కామెంట్ చేయండి, ఓకేనా? పత్తి చేపల పులుసు ఇలా చేయడం మాత్రం చాలా చక్కగా వస్తుంది. అంటే ఏంటి నెల్లూరు చేపల పులుసు ఒకే విధంగా కదా అనుకోవద్దు, అన్ని చేపలు ఒక విధంగా అయితే ప్రిపేర్ అవ్వవు, ఒక్కొక్క విధంగా మనం వండుకోవాలి. చిన్న చేపలు ఒకలాగా, గడ్డి చేప ఒకలాగా, బంగారు తీగలు ఉంటాయి ఒకలాగా, అలా ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఈరోజైతే చేపల పులుసు సూపర్ టేస్ట్గా కుదిరింది. నేను టీ తాగాలి కాబట్టి భోజనం చేయలేదు. ఆ షాప్ నుంచి అర్జెంటుగా వచ్చేసి చేపల పులుసు వండేసాను, తినేయాలి. Okay, bye bye.